చాలా మంది రిపోర్ట్లో వస్తున్నారు.
నేను ఒప్పుకుంటా.
ఇది కారణం మీదే.
దాని మీద వేరే ఇంకో డిబేట్ చేయొచ్చు. ఎందుకంటే అంటే మీరు నేను మీ సమాజం నుంచి, నేను మీ జర్నలిస్ట్, అందుకే చెప్పిన ముందు నేను మీకు సహచరులుగా చూస్తున్నా. First of all I'm a journalist. అవకాశాలు ఒకసారి నాకు రావచ్చు, రేపు మీకు రావచ్చు. నిన్న కూడా మన కమ్యూనిటీ నుంచి అంటే బుద్ధ మురళి గారు ఉన్నారు నాకంటే ముందు, వాళ్ళందరూ సేమ్ అంటే రేపు మీకు కూడా రావచ్చు. అంటే ఇప్పుడు వచ్చిన అవకాశము, ఇప్పుడు నేను చేస్తున్న పాత్ర ఇదంతా డిఫర్. అయితే నేను చెప్పేది ఎందుకు చెప్తున్నాము అంటే మీ బాధ్యత, నేను చెప్పేది మీ బాధ్యత ఏంటి అంటే 23,000 మంది అక్రిడిటేషన్ ఉన్నప్పుడు ఎవరు తీయాలి, ఎవరు తీయాలి. కొన్ని చెప్పడానికి ఇప్పుడు అంటే ఇది బహిరంగ సభ, బహిరంగ వేదిక కాబట్టి నేను ఒకసారి చెప్పడానికి కొంత అభ్యంతరంగా ఉండి చెప్తలేను. కొన్ని ఎక్స్పీరియన్సెస్ జర్నలిస్ట్గా చాలా ఉన్నాయి, అందుకని ఇది కూడా ఉంది. కాకపోతే ఎవరు అక్రిడియేటెడ్ జర్నలిస్టులు ఎవరు కాదు అనే కాడికి వచ్చినప్పుడు కన్ఫ్యూజన్ ఉంది కొంత. దాన్ని ఫిల్టరేషన్ చేసుకోవాల్సిన బాధ్యత సీరియస్ జర్నలిస్టుల మీద ఉంది.
సీనియర్.
సీరియస్, సీనియరే కాదు, సీరియస్.
సీరియస్ రెండు.
సీనియర్లు కూడా చాలా మందితో ఇబ్బందులు ఉన్నాయి. అందులో కూడా ఇప్పుడు మన సీనియర్ అన్న కాడ కూడా సీనియర్ అంటే ఏంది, ఎన్నేళ్ళు సీనియర్,
అదొక డౌట్.
ఎన్నేళ్ళు సీనియర్.
అకాడమీ వాళ్ళు నియంత్రణ చేస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు కొత్తగా అదే అకాడమీ మీద కూడా, అకాడమీ కూడా చాలా పరిమితులు ఉన్నాయి. ఇప్పుడు ఎవరిని తీసేయాలి,
తీసేస్తే ఒకటి ఇస్తారు ఒకటి.
అందుకని చాలా పంచాయతీలు వస్తాయి. అవన్నీ ఒక పెద్ద అదైపోయి దాన్ని ఇప్పుడు అక్రిడియేషన్ ఆగడానికి అది కారణం అనుకొని చెప్తున్నాను. సరే, ఇది ఒక పార్ట్. ఇప్పుడు ఇది మనకు అప్రస్తుతం కాబట్టి వదిలిపెట్టి దాని మీద చర్చ ఉంది, అది ప్రభుత్వ పరిధిలో ఉంది. అవసరమైనప్పుడు మీ చంద్రశేఖర్ కాబట్టి చెప్పారని జేబులో పెట్టుకుంటున్నా. చంద్రశేఖర్ ముఖ్యమంత్రి గారు. అయితే ఇట్లాంటి ఎన్నో కష్ట నష్టాల కూర్చి ఫీల్డ్లో జర్నలిస్ట్గా పనిచేస్తున్న మీ అందరినీ గుర్తించాలని, మిమ్మల్ని గౌరవించాలని ఆలోచించిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నాయకత్వానికి, పెద్దలు దానికి నా అధ్యక్షులుగా ఉన్న రామకృష్ణ గారికి, ఇందులో ఉన్న మొత్తం పాలక వర్గానికి, ఇందులో పాల్గొంటున్న మీ అందరికీ, నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం.